అందరికీ నమస్కారం అండి. Video చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఈ సమయంలో దీపారాధన చేస్తే బీదవారైనా అపర కుబేరులవుతారు. కోరిన కోర్కెలు నెరవేరుతాయి. నమ్మకంతో చేయండి. పూజలు చేయడానికి ఒక నిర్దిష్టమైన సమయం ఉంటుందని పండితులు చెబుతున్నారు. సాధారణంగా చెప్పాలంటే పూజను ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. ఉదయము అలాగే సంధ్యా సమయాన దేవుళ్లకు పూజలు చేస్తూ ఉంటారు. కొంతమంది ఇలా రెండు పూటలా దేవుడికి పూజ చేస్తే, మరికొంతమంది మాత్రం వారి బిజీ లైఫ్ కారణంగా ఒక పూట మాత్రమే పూజా పునస్కారాలు చేస్తూ ఉంటారు. కానీ ఒక పూట చేసే పూజ అయినా అది ఏ సమయంలో చేస్తే మంచి పూజా ఫలితం దక్కుతుంది అంటే అది సాయంకాలం చేసే పూజ. సాయంత్రం పూట దేవుడికి పూజ చేయటం ద్వారా చాలా మంచి ఫలితాలు దక్కుతాయని పండితులు అంటున్నారు. సంధ్యా సమయంలో పూజ చేస్తే గొప్ప ఫలితాన్ని పొందవచ్చు. అందులోనూ శివ పూజ చేస్తే అఖండ పుణ్యం లభించడంలో ఎటువంటి సందేహం లేదని పండితులు చెబుతున్నారు. సాయంత్రం సమయంలో పూజ చేసినట్లయితే ఆ పూజ వెయ్యి రేట్లు ఎక్కువగా పుణ్యప్రాప్తిని, పూజా ఫలాన్ని పొందవచ్చని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఈ సమయంలో దేవతలు ఏ భక్తుడు వారిని ఆరాధిస్తారా అని ఎదురుచూస్తూ ఉంటారని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ సమయంలో ఇష్టదైవాన్ని పూజిస్తే వారి యొక్క అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు అని చెబుతున్నారు. అలాగే పూజ చేసే సమయంలో ఇష్టదైవాన్ని ప్రత్యేకంగా అలంకరించడం వల్ల వారికి పెట్టే నైవేద్యాలు సరాసరి వారికే అందుతాయని పండితులు చెబుతున్నారు. దీపారాధన చేయడానికి మొదట అగ్గిపుల్లతో కొవ్వొత్తిని వెలిగించి ఆ కొవ్వొత్తితో దీపాలను వెలిగించాలట. సాయంత్రం వేళ భగవంతునికి చేసే పూజ రాత్రి తొమ్మిది గంటలకే ముగించాలి. ఆ తర్వాత పూజా మందిరాన్ని మూసివేయాలి అని పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు దీపారాధన ఉదయం మూడు గంటల నుండి ఆరు గంటల లోపు చేస్తే సర్వ శుభాలు కలుగుతాయి. ఎందుకంటే మూడు నుంచి ఆరు గంటల మధ్య సమయము అమృత గడియలుగా భావిస్తారు. ఇంటి లోపల ఎటువంటి చెత్త ఉండరాదు. ఇల్లు ఎంతో శుభ్రంగా ఉంచాలి. అప్పుడే పూజా ఫలితం దక్కుతుంది. ఇల్లు పరిశుభ్రంగా ఉన్నప్పుడే శ్రీ మహాలక్ష్మి మన ఇంట్లో కొలువై ఉంటుంది. ఇంటి లోపల మాత్రమే కాదు, ఇంటి వాకిలి ముందు కూడా శుభ్రంగా ఉండి అందమైన ముగ్గులు వేసి ఉంచాలి. అప్పుడే మహాలక్ష్మి ఇంటిలోకి ప్రవేశిస్తుంది.
మన జీవితము ఎంతో బిజీగా ఉన్నా ఆ దేవుడికి పూజ చేయడం మాత్రము మానకూడదు. సహజంగా మనము నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తాము. నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల కోరికలు తీరుతాయని, నువ్వుల నూనెతో దీపారాధన చేయడం శ్రేయస్కరమని గ్రంథాలలో చెప్పబడింది. వేధించే సమస్యలు, చెడు ప్రభావాలు, మనకు ఎదురయ్యే కష్టాలు తొలగిపోతాయి. నువ్వుల నూనెను సకల దేవతలు ఇష్టపడతారు. కొబ్బరి నూనెతో అర్ధనారీశ్వరునికి దీపారాధన చేయడం వల్ల అన్యోన్య దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. విఘ్నేశ్వరుని పూజలో కొబ్బరి నూనె ఉపయోగిస్తే చాలా మంచిది. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా త్వరగా తీరుతాయని చెబుతున్నారు. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో దీపారాధన చాలా శ్రేష్టమని చెబుతున్నారు. నిత్యము Lakshmi కటాక్షం కావాలనుకునేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేయడం మంచిదని చెబుతున్నారు. దీపారాధనకి ఆవు నెయ్యి ఉపయోగిస్తే ఆర్థిక సమస్యలు దూరమవుతాయని ఓ నమ్మకము. అంతేకాకుండా మంచి ఆరోగ్యము, ప్రశాంతత, ఆనందము వెల్లివిరుస్తాయట. ఆవు నెయ్యి, నువ్వుల నూనె కలిపి దీపారాధన చేస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రము చెబుతుంది. ఏదైనా మీ కోరిక వెంటనే తీరాలంటే దేవుని ముందు దీపాన్ని వెలిగించి ఎండుద్రాక్ష నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మనము కోరిన కోరికలు నెరవేరుతాయి. సాయంత్ర సమయంలో శ్రీ మహాలక్ష్మికి దీపారాధన చేసి పసుపు కుంకుమతో అర్చన చేస్తే కుటుంబ క్షేమము, సౌభాగ్యము కలుగును. వేప నూనె, నెయ్యి, ఇప్ప నూనె మూడు కలిపి దీపారాధన చేసిన వారికి ఐశ్వర్యం లభిస్తుందని విశ్వాసము. దేవతలు దీపం ద్వారా సంతోషిస్తారు. దీపమున్న చోట దేవతలు ఉంటారు. ఇంటిలోని చెడు ప్రభావాలు తొలగించడానికి, గృహంలో శాంతిని నెలకొల్పడానికి పంచదీప నూనెతో దీపారాధన చేయాలి. ఈ దీపారాధన మనలోని చెడు ఆలోచనల్ని దూరం చేయడమే కాదు, అనారోగ్యము, పేదరికాలను కూడా దరి చేరనివ్వదని పెద్దలు చెబుతారు. ఈ నూనెను నువ్వుల నూనె, ఆముదము, వేప నూనె, ఇప్ప నూనె, ఆవు నెయ్యి కలగలిపి తయారు చేస్తారు. గంధం నూనెతో దీపారాధన చేయడం వల్ల రుణబాధలు తొలగిపోతాయని చెబుతున్నారు. Lakshmi కటాక్షం లభిస్తుందని అంటున్నారు. వేప నూనెతో దీపారాధన చేయడం వలన మంచి ఆరోగ్యం ప్రసాదించబడుతుంది అని జ్యోతిష్యులు చెబుతున్నారు. వేరుశనగ ఇంట్లో వంటలకు ఉపయోగిస్తారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దీపారాధన చేసేటప్పుడు ఈ వేరుశనగ నూనెను దీపారాధనకు ఉపయోగించరాదు. Deepamu సకల దేవతా స్వరూపము. హిందూ సాంప్రదాయాలలో దీపారాధన జరిగే ప్రదేశంలో మహాలక్ష్మి స్థిర నివాసం చేస్తుందని, దీపం లేని ఇల్లు కళావిహీనమై అలక్ష్మీ స్థానం అవుతాయని పెద్దల మాట. దీపం వెలిగించే కుంది కింది భాగము బ్రహ్మ, మధ్య భాగము విష్ణుమూర్తి, ప్రమిద శివుడు. కుందిలో వేసే వత్తి వెలుగు, సరస్వతి, విస్ఫలింగము లక్ష్మీదేవి అని పురాణములలో చెప్పబడింది. ఎవరైనా ఎక్కువ కాలంగా అప్పుల భారంతో ఇబ్బంది పడుతున్నా, అప్పులు తీర్చలేకపోతున్నా మంగళవారం సాయంత్రము హనుమంతుడి పటం ముందు నెయ్యి దీపం వెలిగించి మంగళ స్తోత్రాన్ని పఠించాలి. వీలైతే మంగళవారం కనీసము ఏడు హనుమాన్ చాలీసా పుస్తకాలను విరాళముగా ఇవ్వండి. అయితే సాయంత్రం వేళలో చేసే పూజలో మాత్రం తులసి ఆకులను ఉపయోగించకూడదు. ఒకవేళ తులసి ఆకులను ఉపయోగించవలసి వస్తే వాటిని సూర్యాస్తమయానికి ముందే సమకూర్చుకోవాలి. తులసి మొక్కను తాకరాదు, ఆకులను తీసుకోకూడదు. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలని అందరూ ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలంటే మొదట మన ఇంట్లో నుండి దరిద్రదేవత వెళ్ళిపోవాలి. ఎవరి ఇంట్లో అయితే డబ్బు నిలవదో, అలాగే ఇంట్లో ప్రతిరోజు ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి లేదని అర్థము. ఎప్పుడూ నిద్రపోయే వారి ఇంట్లో, ఎప్పుడూ మానసిక ఆందోళనకు గురయ్యే వారింట్లో దరిద్రదేవత ఉంటుంది. ఇంట్లో ఎవరైనా ఎప్పుడూ ఏడుస్తూ ఉంటే వారి ఇంట్లో దరిద్రదేవత తిష్ట వేసుకొని కూర్చుంటుందట. అలాగే ఇల్లు అశుభ్రంగా ఉండి వాసన వస్తూ ఉంటే ఇంట్లో దరిద్రదేవత ఉంటుందట. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో పసుపును, కర్పూరాన్ని వేసి శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో సువాసన వచ్చేలా పూజ చేసేటప్పుడు మంచి అగర్బత్తులను వెలిగించాలి. ఈ విధముగా చేయడం వల్ల ఇంట్లో దరిద్రదేవత ఉండదు. తెల్లవారిన తర్వాత పొద్దుపోయే వరకు నిద్రించకూడదు. అలా చేస్తే మనకు అరిష్టమే. సూర్యోదయం కాకముందే నిద్రలేవాలి. తెల్లవారకముందే ఇల్లు ఊడ్చి కల్లాపి చల్లి ముగ్గు పెట్టుకోవాలి. సూర్యుడు వచ్చాక కల్లాపి చల్లుతే సూర్యుడికి ఆగ్రహం వస్తుందట. చాలామంది ఇంటి ప్రధాన ద్వారం వద్ద చెత్తబుట్టను, చెప్పులను పెడుతూ ఉంటారు. ఇది ఏమాత్రం మంచిది కాదు.
ఇంటి ప్రధాన ద్వారం ద్వారా దేవతలు మన ఇంట్లోకి వస్తారని నమ్ముతారు. ఇక అటువంటి ప్రధాన ద్వారం వద్ద చెత్తబుట్టలను, చెప్పులను పెడితే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. ఆమె ఆ ఇంట్లోకి రాకుండానే వెళ్ళిపోతుంది అని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. Video నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.